ఆనంది శారీ కట్టుకొని పైట పిన్ను పెట్టుకోబోతూ ఉండగా అంతలో ఆదిత్య వచ్చి తానే ఆనందికి పైట పిన్ను పెడుతూ ఉంటాడు. ఇక దాంతో ఆనంది ఏదో పనుందని వెళ్ళారు కదా శ్రీవారు అని అడుగుతూ ఉంటుంది. పన అదే ఈ పని శ్రీమతి గారు అని చెప్తూ ఉండగా, భార్యకి పైట పిన్ను పెట్టడం కూడా ఒక పనేనా అని ఆనంది అంటుంది. పోనీ సాయం అనుకో అని ఆదిత్య అంటాడు. అలా సాయం చేస్తారు అనుకుంటే చీర కట్టుకునేటప్పుడే పిలిచేదాన్ని కదా అని అంటూ ఉంటుంది. అవునా, అయితే ఇప్పుడు మళ్ళీ కడతాను అని పట్టుకోబోతూ ఉండగా, ఆ కుర్చీలు పెట్టేటప్పుడు అని ఆనంది అంటుంది. అయితే ఏమైందిలే మళ్ళీ కడతాను అని చెప్పేసి చీర పట్టుకోబోతూ ఉండగా, పూజకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి, అసలే ఇది అమ్మ మొక్కు అని అంటూ వెళ్ళబోతూ ఉండగా, అత్తయ్య మన కోసమే కదా మొక్కుకున్నారు, ఈసారి మన శోభనం అవ్వట్లేదని బలంగా మొక్కుకున్నారు అని ఆదిత్య అనగానే ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. ఈ మూడు రోజులు పూజ అవగానే ఆ తర్వాత మన మొదటి రాత్రే అని ఆదిత్య అంటూ ఉంటాడు.